హాయ్, నమస్తే, నేను మీ Ramya. Welcome back to Jesvi cooking recipes. ఈరోజు నేను కొత్తిమీర పుదీనాతో మజ్జిగ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో పావు కప్పు పుదీనా ఆకులు వేసుకోవాలి. అలాగే పావు కప్పు కొత్తిమీర వేసుకోవాలి. అరకప్పు పెరుగు వేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. పౌడర్ ప్లేస్లో జీలకర్ర కూడా వేసుకోవచ్చండి. తర్వాత ఒక పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఒక కప్పు కూల్ వాటర్ వేసుకోవాలి, లేదంటే నార్మల్ వాటర్ కూడా వేసుకోవచ్చు. తర్వాత ఐస్ క్యూబ్స్ ఒక 4 వేసుకోవాలండి. తర్వాత అర టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకొని వడకట్టుకొని గ్లాస్లోకి సర్వ్ చేసుకోవడమే. అంతేనండి. కూల్ కూల్గా ఈ సమ్మర్లో ఇలా తాగితే చాలా బాగుంటుంది, నోటికి కారం కారంగా. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.